నెల్లూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. హైవేపై కారును టిప్పర్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 7గురు మృతి చెందారు. కారులో ప్రయాణిస్తున్న 7గురు చనిపోయారు. సంగం మండలం పెరమన దగ్గర ఈ ప్రమాదం చోటు చేసుకుంది. రాంగ్ రూట్లో టిప్పర్ వేగంగా వచ్చి కారును ఢీకొట్టి కొద్ది దూరం లాక్కెళ్లింది. టిప్పర్ కిందకు కారు వెళ్లడంతో అందులోని మృతదేహాలు నుజ్జునుజ్జయ్యాయి. కారు నెల్లూరు నుంచి కడప వైపు వెళుతుండగా ఈ ప్రమాదం జరిగింది. పోలీసులు, స్థానికులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. మృతుల వివరాలను పోలీసులు సేకరిస్తున్నారు. నెల్లూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. హైవేపై కారును డిప్పర్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 7గురు మృతి చెందారు. కారులో ప్రయాణిస్తున్న 7గురు చనిపోయారు. సంగం మండలం పెరమన దగ్గర ఈ ప్రమాదం చోటు చేసుకుంది. రాంగ్ రూట్లో టిప్పర్ వేగంగా వచ్చి కారును ఢీకొట్టి కొద్ది దూరం లాక్కెళ్లింది. టిప్పర్ కిందకు కారు వెళ్లడంతో అందులోని మృతదేహాలు నుజ్జునుజ్జయ్యాయి. కారు నెల్లూరు నుంచి కడప వైపు వెళుతుండగా ఈ ప్రమాదం జరిగింది. పోలీసులు, స్థానికులు ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. మృతుల వివరాలను పోలీసులు సేకరిస్తున్నారు. నెల్లూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదానికి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి దేవకుమార్ సిద్ధంగా ఉన్నారు. దేవకుమార్,
బలరాం, ప్రస్తుతం మనం ఏదైతే ఈ ప్రమాదం జరిగిందో ఆ ప్రాంతంలోనే ఉండొచ్చు, ఆ ప్రాంతంలోనే ఉన్నాం. మనం విజువల్స్ లో చూడొచ్చు. ఇక్కడికే ఈ కొద్దిసేపటి క్రితమే వాళ్ళ బంధువులు కూడా ఈ ప్రాంతానికి చేరుకున్నారు. అయితే ఏదైతే ఈ ప్రాంతాన్ని పెరమన అని పిలుస్తారో, ఇది సంగం మండలంలోది, ఇది హైవే ప్రాంతం. ఇది ఇక్కడే ఒక 1.5 గంట క్రితం ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో అంటే నెల్లూరు నుంచి పామూరు వెళ్తున్న కారు పామూరు వెళ్తూ ఉంది. ఆ కారులో 7 మంది ప్రయాణికులు ఉన్నారు. అదేవిధంగా ఈ రాంగ్ రూట్ లో ఇటు ఆత్మకూరు నుంచి నెల్లూరు వైపు వస్తున్న ఇసుక టిప్పరు, ఈ ఇసుక టిప్పరు అనేది రాంగ్ రూట్ లో వచ్చి ఈ కారును ఢీకొట్టడం జరిగింది. ఈ ఢీకొట్టడంతో ఈ కారులో ఉన్న 7 మంది కూడా స్పాట్ లోనే చనిపోవడం జరిగింది. అంటే మనం విజువల్స్ లో చూడొచ్చు. ఈ కారును ఒకసారి చూస్తే కారు ముందు భాగం పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయింది. ఈ నుజ్జు నుజ్జు అయిపోయిన ఈ భాగం అంతా కూడా టిప్పర్ క్రింది భాగంలోకి వెళ్ళిపోయింది. ఇక్కడ టిప్పర్ కూడా పక్కనే మనం చూడొచ్చు టిప్పర్ని. ఇక్కడ టిప్పర్ కి సంబంధించిన ఆయిల్ కూడా లీక్ అవుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎక్కడైతే ఆయిల్ లీక్ అవుతుందో ఆ ప్రాంతంలోకి ఈ కారు ముందు భాగం అంతా కూడా పూర్తిగా లోపలికి వెళ్ళిపోయింది, చొచ్చుకుని పోయింది. దీంతో ఈ కారులో ఉన్న 7 మంది కూడా స్పాట్లోనే చనిపోవడం జరిగింది. అంటే కొద్దిసేపటి క్రితము ఈ కారుని అతి కష్టం మీద ఇక్కడ ఈ ప్రాంతానికి చేరుకున్న పోలీసులు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు, అదేవిధంగా ఫైర్ సిబ్బంది వీళ్ళంతా కూడా అతి కష్టం మీద దీన్ని కారును బయటికి తీయడం జరిగింది. టిప్పర్ కింది భాగం నుంచి తీసిన తర్వాత ఈ కారుకు సంబంధించిన డోర్లు ఏదైతున్నాయో వాటిని పగలగొట్టి జేసీబీతో దాన్ని లాగి బాడీని తీస్తున్న పరిస్థితి అయితే మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇప్పటికే ఈ ఒక బాడీని ఇప్పటికే నేను ఆత్మకూరు మార్చురికి తరలించడం జరిగింది. అయితే మొత్తం ఈ యాక్సిడెంట్లో 7 మంది చనిపోయారు. వాళ్ళల్లో వీళ్ళందరినీ కూడా నెల్లూరులోని ముత్తుకూరు గేట్ సెంటర్కి సంబంధించిన గుర్రాల మడకు చెందిన వ్యక్తులుగా వీళ్ళని పోలీసులు గుర్తించారు. చూడొచ్చు మనం విజువల్స్ లో ఈ బాడీలన్నింటిని కూడా అంబులెన్స్ లోకి తరలిస్తున్నారు. అక్కడ నుంచి ఆత్మకూరులోని మార్చురికి తరలించడం జరుగుతుంది. అయితే చనిపోయిన వాళ్ళని గుర్తించారు, 7 మందిని గుర్తించారు కాబట్టి వాళ్ళంతా కూడా ముత్తుకూరు గేట్ సెంటరు గుర్రాల మడుకు సంబంధించిన వ్యక్తులుగా గుర్తించడం జరిగింది. వాళ్ళలో తాళ్ళూరు రాధా, అదేవిధంగా తాళ్ళూరు శ్రీను, అదేవిధంగా శేషం శారమ్మ, అదేవిధంగా బాల వెంగయ్య, లక్ష్మి, ఇలా 5 మంది పేర్లు బయటకు వచ్చాయి. మరొక 2 పేర్లు తెలియాల్సి ఉంది. అయితే ఇప్పటికే వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా, అంటే వాళ్ళ పిల్లలు ఇక్కడికి రావడం జరిగింది. అలా అసలు వాళ్ళని అడిగినప్పుడు ఇది ఎక్కడికి పోతున్నారు ఏందని అడిగినప్పుడు వాళ్ళంతా కూడా పామూరుకి వెళ్తున్నట్లుగా వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. పామూరులో ఈ ఎవరైతే దీంట్లో చనిపోయారో వాళ్ళకి సంబంధించిన బంధువు అనారోగ్యంతో ఉన్నారు, పామూరులో ఉన్నాడు. అతన్ని పరామర్శించేందుకు వీళ్ళంతా వెళ్తున్నట్లు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కొద్దిసేపటి క్రితం చెప్పడం జరిగింది. అయితే ఇది పూర్తిగా ఈ యాక్సిడెంట్ పూర్తిగా అదే టిప్పర్, ఇసుక టిప్పర్ ఏదైతే ఉందో ఆ టిప్పర్ డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే ఈ యాక్సిడెంట్ జరిగినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ కారు రైట్ వేలోనే పోతున్నప్పటికీ ఈ ఏదైతే ఇసుక టిప్పర్ ఉందో అది రాంగ్ రూట్లో వచ్చి అది దీన్ని ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఆ టిప్పర్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను పరారైపోవడం జరిగింది. అంటే ఈ మధ్య ఇది ఈ ఇసుక మాఫియా రెచ్చిపోతున్న పరిస్థితి. అంటే ఈ ఇసుక లారీలు, ఇసుక టిప్పర్లు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న పరిస్థితి. వాళ్ళు ఇష్టారాజ్యంగా రాంగ్ రూట్లో రావడం, రీచ్ల్లోంచి ఎటంటే అటు రావడము, ఇలా ప్రమాదాలకు కారణమవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే యాక్సిడెంట్ చేసిన తర్వాత అతను పరారైపోయాడు. అయితే ఈ విషయం తెలుసుకున్న తర్వాత ఇక్కడికి ఫైర్ సిబ్బంది, అదేవిధంగా పోలీసులు, అలాగే రెవెన్యూ అధికారులు, ఆర్డీఓ ఇలా అందరూ కూడా ఈ ప్రాంతానికి రావడం జరిగింది.
Devakumar,
కొందరు స్థానిక సహాయంతో ఇక్కడన్ని కూడా సహాయక చర్యలు చేపట్టారు. అతి కష్టం మీద కారుని టిప్పర్లో కింద నుంచి భాగం నుంచి బయటికి తీయడం జరిగింది. తీసిన తర్వాత ఆ ఒక్కొక్క మృతదేహాన్ని కూడా బయటికి తీస్తున్న మనకు పరిస్థితి అయితే ఇక్కడ మనకు విజువల్స్లో కనిపిస్తుంది. అయితే ఎవరు ఈ యాక్సిడెంట్ అయిన తర్వాత ఎవరు కూడా బయటికి రాలేని పరిస్థితి. అంటే ఒక పక్క కారు ముందు భాగం పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయిన పరిస్థితి, అంటే బయటికి వచ్చే పరిస్థితి కూడా లేదు. అలాగే ఈ కారుని తీసిన తర్వాత కూడా ఎక్కడికక్కడ ఈ డోర్లు కావచ్చు అవన్నీ కూడా అతుక్కుపోయిన పరిస్థితిలో వాళ్ళని బయటికి తీయడం కూడా చాలా కష్టమైన పరిస్థితి. ఈ క్రమంలోనే జేసీబీలు తీసుకొని వచ్చారు. అదే జేసీబీల సహాయంతో, తాళ్ల సహాయంతో కారును బయటకు తీసి ఆ కారు డోర్లను పగలగొట్టి బయటకు తీసి ఒక్కొక్క బాడీని కూడా బయటకు తీస్తున్న పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. మొత్తానికైతే ఈరోజు ఒక టిప్పరు ఎవరైతే డ్రైవర్ అలా ఇసుక టిప్పర్ డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల 7 మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Devakumar,
వీళ్ళంతా కూడా నెల్లూరులోని ముత్తుకూరు గేట్ సెంటర్ గుర్రాలమడికి సంబంధించిన వ్యక్తులు. వీళ్ళు ఈ నెల్లూరు నుంచి పామూరుకి వెళ్తుంది కారు, పామూరుకి వెళ్తుంది. ఈ ఇసుక టిప్పర్ వచ్చి ఆత్మకూరు నుంచి నెల్లూరు వైపు వస్తుంది.
Devakumar,
ఇసుక టిప్పర్ డ్రైవర్ రాంగ్ రూట్లో రావడంతోనే ఈ యాక్సిడెంట్ జరిగినట్లుగా మనకు అర్థమవుతుంది. ఇప్పటికే ఈ ప్రాంతం అంతా కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయిన పరిస్థితి. అంటే ఇది హైవే ప్రాంతము, ఇటు కడప వైపుకి వెళ్ళాలన్నా వాహనాలు, అదేవిధంగా నెల్లూరు వైపు వెళ్ళాలన్నా ఈ ప్రాంతం నుంచే వాహన రాకపోకలు సాగించాల్సిన పరిస్థితి. ఈ క్రమంలోనే ఈ యాక్సిడెంట్ జరిగిన వెంటనే ట్రాఫిక్ పూర్తిగా జామ్ అయిపోయింది.
okay
దీంతో ఇక్కడ పోలీసులు కూడా ట్రాఫిక్ ను నియంత్రిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడే చిన్న చిన్నగా వాహనాలను కూడా కదిలి వెళ్తున్న పరిస్థితి అయితే మనకు విజువల్స్ లో కనిపిస్తుంది. అయితే ఈ కొద్దిసేపట్లోనే వీళ్ళందరినీ కూడా ఒక్కొక్క బాడీని బయటకు తీస్తున్నారు. తీసిన తర్వాత ఒక్కొక్కరిని డెడ్ బాడీని అంబులెన్స్ లో తీసుకొని ఆత్మకూరు మార్చురీకి తరలించే పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. ఈ ఘటనకు సంబంధించి అన్ని చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించారు. ఇప్పటికే దీనిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా స్పందించినట్లుగా తెలుస్తోంది. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి అధికారులు అండగా ఉండాలని చెప్పేసి సహాయ సహకారాలు అందించాలని కూడా ఆదేశించినట్లు కూడా సమాచారం అందుతున్న పరిస్థితి. మొత్తానికైతే ఈ యాక్సిడెంట్తో 7 మంది ప్రాణాలు పోకున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.
okay,
Video journalist.
right, thank you Devakumar.